సత్పురుషుల సాంగత్యం వల్ల మాత్రమే మనకి జ్ఞానం తెలుసుకోగలుగుతాం. సత్ అని ఎక్కడ ఆ పదం వచ్చినా భగవంతుడు అని మనం పెట్టుకోవాలి. సత్పురుషులు ఎవరయ్యా అంటే సత్యాన్ని దర్శించిన వారు, సత్యంలోనే జీవించేవారు, అంటే ఆత్మస్థితిలో జీవించడం, సత్యమే బోధించేవారే సత్పురుషులు. ఈ మూడు వాళ్ళ లక్షణాలు. వీరు మాత్రమే ఆ పరలోక జ్ఞానాన్ని శిష్యులకి బోధించగలరు. లేకపోతే మామూలుగా ప్రాపంచిక గురువులు ఈ జ్ఞానాన్ని బోధించలేరు. అందుకే మహాత్ములు ఏం చెప్పారు అంటే, సత్పురుషుల సాంగత్యంలోనే మీరు పరలోక జ్ఞానాన్ని అంతా, ఆ పరలోక ప్రజ్ఞ అంతా తెలుసుకోగలుగుతారు. అప్పుడు మాత్రమే ఆత్మ గురించి, పరబ్రహ్మ గురించి, ఈ బ్రహ్మాండం గురించి మనం తెలుసుకోగలుగుతాము అని అనుకుంటారు.